ఇక తెలంగాణ కాంగ్రెస్కు కొత్త బాసు ఎవరనేది ఖరారైపోయింది. ఏఐసిసి ప్రకటన వచ్చేసింది. మహేష్ కుమార్ గౌడ్ ఏఐసిసి అని చెప్పేసి అధికారిక ప్రకటన కూడా వెలువడింది. తెలంగాణ కాంగ్రెస్కు ఈ కొత్త బాసు ఖరారు కావడంతో టీపీసీసీ చీఫ్గా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ను నియమిస్తూ అధికారిక ప్రకటన వెలువడింది. AICC general secretary KC Venugopal అధికారిక ప్రకటన విడుదల చేశారు. ఇక ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని కూడా చెప్పారు. ఆ తర్వాత ఇప్పటి వరకు టీపీసీసీ బాధ్యతలు చేపట్టినటువంటి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఇక తను ఆయన పార్టీ అయితే ఇప్పటి వరకు టీపీసీసీ బాధ్యతలు నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి పార్టీ అభినందించింది. పీసీసీ రేసులో ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్, ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆ తర్వాత మహబూబాద్ ఎంపీ బలరాం నాయక్ పేర్లు గట్టిగా వినబడిన అధిష్టానం మాత్రం బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని మహేష్ కుమార్ వైపే మొగ్గు చూపింది అని చెప్పవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో సీటు త్యాగం చేసి ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చురుకైన పాత్ర పోషిస్తున్నారు.